నా పేరు మణిబాబు అండి, కార్టూనిస్టు, జర్నలిస్టు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సావిత్రిబాయి గారి వర్ధంతి రోజే మన నల్గొండలో కోర్టులో ప్రణయ్కి సంబంధించిన కీలకమైన తీర్పు, అంతిమ తీర్పు రావటం అనేది చాలా శుభపరిణామం. కాకతాళీయమైనా కూడా ఇది అందరికీ గుర్తుండిపోయే సంఘటన. ఎన్ని రోజులకైనా మనకి ఏ రోజు ఆ తీర్పు వచ్చింది అనేది ఒక మైల్ స్టోన్గా మిగిలిపోతుంది, అందరికీ స్ఫూర్తిని నింపుతుంది అనుకుంటున్నాను. అయితే ఇంతకాలం పోరాటం చేయలేని వాళ్ళకు కూడా వాళ్ళ విషయంలో సక్సెస్ అయింది, కానీ మన సూర్యాపేటలో కూడా ఇలాంటి ఘటన జరిగింది. ఇంకా చాలా చోట్ల కూడా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. అందరికి కూడా ఇది స్ఫూర్తిగా తీసుకొని, అంటే చాలా కేసులలో హత్య చేసే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే కొంత ప్రాసెస్లు లాయర్ తోటి, కొంత ప్రాసెస్లు పైరవలతోటి, పెద్ద మనుషులతోటి అయిపోతే కొన్నాళ్ళ తర్వాత అది అయిపోతుంది, కోర్టు సమస్య పోతుంది అన్నట్టుగా ఉంటుంది. అట్లా కాదు, మాకు శిక్ష పడుతుంది తప్పకుండా అనే భయాన్ని కలిగించే విధంగా ఈరోజు తీర్పు రావటం అనేది చాలా అభినందించదగ్గ విషయం. ఇకపోతే scientific C C M B centre for cellular molecular biology వాళ్ళు నిన్న చెప్పిన విషయం కానీ, చాలామంది చాలా సైంటిఫిక్గా ధృవీకరణ అయింది. కానీ కులాంతర వివాహాలతోటే నెక్స్ట్ జనరేషన్ చాలా తెలివిగా అభివృద్ధికరంగా వస్తుందనేది సైన్స్ చెప్తుంటే, నాకు తెలిసి ఒక కులపు వాళ్ళు గతంలో ఒక విషయంలో ఒక మూడు తరాల నుంచి ఒక కులంలో ఒక విషయం జరిగింది. మా ఆస్తులు, మా పొలాలు, మా ఏ బంగారాలు ఎటు బయటి కులానికి పోవద్దని చెప్పి అల్లల్లనే అన్న పిల్లలు, తమ్ముడు, తమ్ముడు చెల్లె పిల్లలు, అన్న చెల్లెల పిల్లలు మేనరికాలు ఇలా చేసుకొని చేసుకొని మొత్తానికి ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ వంశం అందరు కూడా ప్రతి కుటుంబంలో ఒక అంగవైకల్యుడు, మానసిక దౌర్బల్యుడు పుట్టే పరిస్థితి వచ్చింది. సైన్స్ అసలు ఏక కులంలోనే వద్దు, అసలు కులాలే మారాలని సైన్స్ చెప్తుంటే వాళ్ళు ఆ రకంగా ఉన్నారు. ఇలాంటి వివక్షలన్నీ పోవాలి, సమాజంలో జరగాలి అంటే ముఖ్యంగా వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు వాళ్ళకు బలంగా ఉన్నాయి. వేరే బూర్జువా పార్టీలకు అసలు ఆ తీరిక అవసరం కూడా లేదు ఖండించే విషయం. ఇది చాలా అభినందించదగ్గ విషయం. మనకంటూ ఒక అవును అసలు ఏ పార్టీ సభ్యత్వం అవసరం లేదు, ఏం లేదు, ఫస్ట్ అయితే వాళ్ళ దగ్గరికి పోదాం, వాళ్ళ దగ్గరికి పోతే ఏదో ఒక న్యాయం జరుగుతుందనే ఒక మార్కును మాత్రం మనం కలిగి ఉన్నాం. పార్టీ వాళ్ళు ఈ రకంగా ముందు ముందు కూడా అలాంటి సంఘటనలు జరిగిన వాళ్ళకు అండగా నిలబడాలి. మనదైన తీరులో పోరాటాలని ఉద్యమం చేసి సమాజంలో ఒక మెరుగైన చైతన్యవంతమైన మార్పు తీసుకురావడానికి మన వంతు పాత్రను పోషిద్దాం. Thank you అండి.
Telecast Modati Adugu News Telugu channel అన్న కళ్యాణ్, ఎడ్ల కళ్యాణ్ గారు, వారు ఎక్కడైనా దళితులకు కానీ లేదు పేదలకు కానీ ఇలాంటి సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు చేస్తున్నటువంటి ప్రతి పోరాటానికి వారు వచ్చి తన మన యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియా రంగంలో మనం మాట్లాడేటువంటి ప్రతి మాటను కూడా రికార్డ్ చేసి ఈ ఇంతకుముందు చెప్పినట్టు భావజాల వ్యాప్తి కోసం జరుగుతున్నట్టు కృషిలో వారు కూడా అనేక రకాలుగా కృషి చేస్తూ ఉన్నారు. వారికి కూడా కేవీపీఎస్ పక్షాన, ఈ సమావేశం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.